ప్రతి ఒక్క దేవాలయంలో ఇవాళ వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవాలయానికి తప్పలేదు, ఇవాళ బాసరకేందండి, ఎక్కడ చూసినా కూడా ఇవాళ ఇట్లాంటి ఇన్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్క హోటల్, ప్రతి ఒక్క లాడ్జింగ్లో ఒక రోజు స్వామివారిని దర్శించుకుంటే రెండు రోజులు అక్కడ ఆ రూమ్లలో స్టే చేసేసి వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇది అందరు ఎవరికి తెలీదా? అధికారులకు తెలియట్లేదా? అధికారులు ఎందుకు చూసి చూడనట్టుంటున్నారు? ఎందుకంటే వాళ్ళకు ముడుపులు పోతున్నాయి. ఒకవేళ రైడ్ చేసినా లేకపోతే వాళ్ళని ఇలా మనం చేయకుండా ఇది చేస్తే అక్రమంగా వచ్చేటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి రావు. కొంచెం మన సిగ్గుండాలా? నాకు మాట్లాడడానికి వస్తలేవు, ఎందుకంటే సిచ్యువేషన్ దాటిపోయిందండి, మొత్తం దాటిపోయింది, చేతులు దాటిపోయింది. మరి ఆ జ్ఞాన సరస్వతి అమ్మవారు మన సిగ్నేచర్ స్టూడియోస్కి ఎందుకు ఈ ఛాన్స్ ఇచ్చింది అనేది కూడా అది ఖచ్చితంగా ఆ అమ్మకే నేను వదిలేస్తా.